Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే కారం ప్రిపేర్ చేస్తాను నేను. ఇది నిల్వ కారం. నిల్వ కారం ఎలా చేస్తానో ఏంటో నేనైతే అదైతే మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే 2 కేజీస్ మిరపకాయలు తీసుకున్నాను. ఈ మిరపకాయలు అయితే తీసుకొచ్చి ఇలాగా మొత్తం ముక్కల్లా కట్ చేస్తాను నేను. మార్కెట్లో అయితే ఎవరైనా సరే రెడీమేడ్ కారం అయితే తీసుకుంటారు. వాళ్ళకి నేను చెప్తున్నాను, రెడీమేడ్ కారం అయితే మంచిది కాదు. మనం ఇలాగనే ఎండుమిర్చి అయితే కొనుక్కు తెచ్చుకుని ఈ విధంగా అయితే చేసుకోవడం వల్ల మంచిది. ఎందుకంటే రెడీమేడ్ కారం అయితే ఇలా శుభ్రం చేయకుండానే మనకి ప్యాకెట్ రూపంలో దొరుకుతుంది. ఇదిగోని చూడండి, నేనైతే శుభ్రం చేశాను. ఇవి క్లీన్ చేసిన ఇవి ముచ్చుకులు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఇవన్నీ ఎంత వచ్చినాయి. అదే రెడీమేడ్ కారం అయితే ఇవన్నీ కూడా ఆ కారంలోనే మిక్స్ చేస్తారు. ఆ తర్వాత మొత్తం కట్ చేసిన తర్వాత ఎండలో పెట్టాను ఇలాగా. ఇదిగోండి చూసారా, మంచి ఎండలో అయితే ఇలా పెట్టాను నేను. ఇది బాగా ఎండిన తర్వాత అది మిల్లుకి పంపించేయడమే. దీంట్లో అయితే నేనైతే ఇదైతే మసాలా కారం అండి, ఎందుకంటే నేను కర్రీ కోసం వాడుకుంటాను ఇది. దీంట్లో ధనియాలు, జీలకర్ర, మెంతులు అయితే వేసాను. ఇదిగోండి, ఇదైతే కొంచెం ఫ్రై చేసి ఇలాగా దాంట్లో కలిపేసాను. కొంచెం పసుపు కొమ్ములు కూడా వేసాను నేను దాంట్లో. ఇవి కూడా కాసేపు ఎండలో పెట్టి మొత్తం ఇవన్నీ మిక్స్ పెట్టి అయితే మిల్లుకి అయితే తీసుకెళ్తాను ఇప్పుడు నేను. ఇవిగోండి ఇలాగా చూసారా, ఈ విధంగా అయితే మనం ఇంట్లోనే కారం ప్రిపేర్ చేసుకుంటే మన హెల్త్కి కూడా మంచిది. ఎందుకంటే మనకి రెడీమేడ్ కారం అయితే మంచిగా ఉండదు. ఇదిగోండి, ఇదైతే సాయంత్రం పూట ఉదయాన్నే నేనైతే కట్ చేసుకుని ఇలాగా మొత్తం అయితే ఎండలో పోసి ఇలాగా సాయంత్రం టైంలో అయితే తీసాను. ఇవైతే బాగా ఎండిపోయాయి. ఆ రోజు ఎండ కూడా ఎక్కువ ఉంది నాకైతే. ఇవి కూడా మిక్స్ చేసేసాను ఈ విధంగా ఒక దాంట్లో పెట్టుకుని. ఇదిగోండి మిల్లుకి అయితే తీసుకొచ్చాను. ఇక్కడైతే కాటా పట్టించాను. 2 kgs 300 grams ఉన్నాయండి. ఇవిగోండి మొత్తం మిల్లులో అయితే వేస్తున్నారు చూసారా. ఇదైతే బయటకు తీసుకొచ్చాను. బాగా ఎండిన కారం మిర్చి అయితే మనకైతే తొందరగా అయిపోతుంది కారం. అదే ఆరకపోతే వాళ్ళకైతే ఇబ్బందిగా ఉంటుంది, 2-3 సార్లు అయితే వేయాల్సి ఉంటుంది. ఇదైతే తొందరగానే అయిపోయింది. ఇలాగా పట్టుకునేసరికి పొడిలా అయిపోతుంది ఇది. ఎందుకంటే ఆ రోజైతే ఎండ అయితే ఎక్కువగా ఉంది. ఇవి కూడా మీకు కనిపిస్తుంది కదా, ఇదైతే రెడ్గానే ఉంది. ఈ వీడియోలో అయితే అలాగే కనిపిస్తుంది, కలర్ అయితే కనిపించట్లేదు కానీ రెడ్గా ఉంది కారం. ఎందుకంటే ఒక్కసారి వేసేసరికి చూసారా ఎలా అయిపోయింది. ఇది రెండోసారి అనమాట. రెండోసారి వేసేసరికి అయితే అయిపోయింది, మొత్తం మెత్తగా అయిపోయింది నా కారం. ఇగో చూసారా ఎలా ఉందో కారం. ఈ కారం అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. నాకైతే 5 మంత్ కానీ 6 మంత్ అయితే సరిపోతుంది నాకు. ఒకసారి ఇలాగా మిల్ పట్టించేసుకుని నేను ఒకసారి అయితే కారం అయితే నిల్వ చేసుకు.
ఓకే అండి, వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా కానీ చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకైతే ఒకటే చెప్తాను నేను, బయట అయితే ప్యాకెట్ కారం అయితే తెచ్చుకోవద్దు. ఇలాగే ఎంత కష్టమైనా సరే ఇలాగా ఎండుమిర్చి అయితే కొనుక్కు తెచ్చుకుని మీరు కూడా ఇలాగే కారాన్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇదిగోండి కారం అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇది లాస్ట్ ఫైనల్ మొత్తం అయితే ఇదిగోండి కవర్లో అయితే పట్టేస్తున్నారు. ఇదిగోండి నేనైతే ఇంటికి తీసుకొచ్చేసాను. ఇదైతే ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అయితే మనం కవర్లో అలా ఉంచకూడదు, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది. ఇదిగోండి ఇలాగైతే ఒక ప్లేట్లో తీసేసుకుని ఒక గంట 2 గంటలు ఉంచిన తర్వాత మనమైతే నిల్వ పెట్టుకోవచ్చు. ఈ కారం అయితే స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడే కొంచెం రైస్లో అయితే కారం వేసుకుని తింటే చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఓకే అండి, వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.